Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే రైతుబంధు గురించి మరో అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. మనం ఈ వీడియోని చివరి వరకు అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూసినట్టయితే వారికైతే రైతుబంధు గురించి అయితే పూర్తి అప్డేట్స్ వివరాలు అయితే తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మనం చూసుకున్నట్టుగా ఒకప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణలో 2 నుంచి 3 రోజుల్లో రైతుబంధు ప్రతి ఒక్కరి అకౌంట్లో వెంటనే పడిపోయేది. ఒక కుంట భూమి ఉన్నవారి కాంచి దాదాపు 100 ఎకరాల లోపు ఉన్న వారికి కూడా రైతుబంధు వేసిన ఘనత అయితే కేసీఆర్ది. అది ప్రతి ఒక్క రైతుకైతే ఇది తెలిసిన విషయమే. ఇప్పుడు మనం కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం అసలు రైతుబంధు ఇస్తుందా లేదా అంటే మనం అసలు అయోమయంలో పడిపోయినట్టే ఉంది. ఈ రోజు వరకు ఎవరికీ డబ్బులు పడలేదు. ఎవరికన్నా పడ్డా ఏదో నియోజకవర్గంలో 10-15 మందికి పడుతుంది తప్ప అసలు ఎవరికి రైతుబంధు పడట్లేదు. మేము కామెంట్లలో ఇదివరకు చేసిన వీడియోలలో చూసినట్టయితే ఎవరు మాకు రాలేదన్నా, మాకు ఎకరం ఉంది రాలేదు, 2 ఎకరాలు ఉంది రాలేదని చెప్తున్నారు తప్ప మాకు రైతుబంధు పడ్డదని చెప్పిన వారైతే నాకు ఇంతవరకు కనపడలేదు. మనం చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారైతే రైతుబంధు వెయ్యండి అని అయితే 10 రోజుల కిందనే ప్రభుత్వానికి అండ్ అక్కడ ఉన్నటువంటి టీంకి అయితే చెప్పినట్టు మనం చూసాం. కానీ ఇప్పటివరకు అయితే రైతుబంధు ఎవరి అకౌంట్లలో పడలేదు. కానీ మనం చూసుకున్నట్టయితే మొదటి దశలో అయితే 10 కుంటలు ఉన్నవారికి, తర్వాత అరెకరం వారికి అయితే రైతుబంధు వేశారు. ఎవరు? మన కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత ఎకరం భూమి ఉన్న వారికి అయితే ఇంతవరకు రైతుబంధు చాలా మందికి అయితే పడలేదు. అలాంటప్పుడు 5 ఎకరాల లోపు వారికి రైతుబంధు పడాలంటే ఇంకా ఎన్ని రోజులు పడుద్దని ప్రజలు, రైతులు అయితే అయోమయంలో ఉన్నారు. ఇలాంటి సమయంలో అయితే మీకు మంచి శుభవార్త అయితే తీసుకొచ్చాము. ఒక గత 3 రోజుల నుంచి అయితే చాలా మందికి రైతుల అకౌంట్లో అయితే రైతుబంధు అయితే పడుతున్నది. మరి మీరు మీ అకౌంట్ చెక్ చేసుకున్నారా లేదా? మీకు రైతుబంధు పడ్డదా లేదా? ఒకవేళ మీకు రైతుబంధు పడి ఉంటే మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ ఎస్ అని చేయండి, పడకపోతే నో అని చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్ ఇంకా 10 మందికి ఎలాంటి విషయం అయినా అంటే రైతుబంధు పడుతుందా లేదని అయితే ప్రతి ఒక్కరు తెలుసుకునే అవకాశం ఉన్నది. కావున రైతుబంధు అయితే పడుద్ది, కానీ ఎప్పుడు పడుద్దా, ఎన్ని రోజులు పడుద్ది అని అయితే ప్రజలైతే గందరగోళంలో ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు త్వరగా రైతుబంధు అయితే పూర్తి చేయాలయ్యా. ఎందుకంటే రేపు ప్రజల్లోకి పోతే మీరు గెలవాలంటే రైతుబంధు ఉంటేనే గెలుస్తారు, లేదంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలంగాణలో తుడిచి పెట్టుకొని పోవడం అయితే ఖాయమని అయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాబట్టి వెంటనే రైతుబంధు రిలీజ్ చేయాలని కోరుకుంటూ ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel.